హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మరి యొక్క కొత్త టిప్తో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. Thank you అండి అందరికీ. చాలామంది నా వీడియోస్ చూస్తూ లైక్ చేస్తున్నారు, అలాగే కామెంట్ కూడా చేస్తున్నారు. ఫర్దర్గా నేను మంచి మంచి వీడియోస్ చేసి మళ్ళీ మీ ముందుకైతే నేను రాబోతున్నాను అనమాట. వీడియో చూసేవాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోండి మర్చిపోకండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈరోజు టిప్ అయితే వచ్చేసి ఎండుమిర్చీలండి. ఎండుమిర్చీలు చాలామంది తొనల్ని తీసేసి అలాగే మనము వంటల్లో వాడుతూ ఉంటాము. అస్సలు అలా చేయకండి. ఎండుమిర్చీలను తేగానే ఎండలో పెట్టేసుకోండి. లేదంటే నేనైతే ఫస్ట్ షాప్ నుంచి తేగానే ఒక న్యూస్ పేపర్లో వేసేసుకొని ఎండుమిర్చీలను అన్నిటినీ ఇలా క్లాత్తో తుడిచేసుకుంటానండి. ఎందుకంటే దానిపైన పెస్టిసైడ్స్ అలాగే మందులు కొడుతూ ఉంటారు. ఇప్పుడు పంటలు అయితే కంపల్సరీ మందులు వేయందైతే మనకి ఏవి కూడా మనకి రావు కదండి. అన్నీ న్యాచురల్గా అయితే రావు కదా, ఏదైనా ఒకటి కంపల్సరీ వేస్తూ ఉంటారు. ఆ మందు అనేది ఎండుమిర్చిల పైన చాలా అలాగే ఉంటుంది. ఎందుకంటే దీనిని మనం కడగలేము, పోపులో వేస్తే కడిగినవి పచ్చివి మన పైన పడతాయి కదా, నూనె వచ్చి పైన పడుతుంది. అలాంటప్పుడు మనము ఇలా క్లాత్తో క్లీన్ చేసేసుకున్నామనుకోండి, దానిపైన ఉన్న డస్ట్ అలాగే పెస్టిసైడ్స్ మందులన్నిటివి కూడా మనకి చాలా మట్టుకైతే క్లీన్ అయిపోతాయి. చూసారు కదండి, నేను ఫస్ట్ చూపించిన మిర్చి అలాగే క్లీన్ చేశాక ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూడండి మీరే. ఆ క్లాత్ కూడా చాలా నల్లగా అయిపోయింది. దయచేసి చెప్తున్నాను, ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నా వాళ్ళందరూ కూడా ఎండుమిర్చిలన్నిటినీ ఇలా శుభ్రంగా చేసుకోండి. మన చేతిలోనే మన ఆరోగ్యం ఉందండి. మనం ఎంత క్లీన్గా చేసుకున్నామనుకోండి అంత క్లీన్గా మనము చాలా రోజు వరకైతే మనము హెల్తీగా ఉంటామండి. లేదంటే ఈ మందుల పంటలకి మన ఆరోగ్యం కూడా పాడైపోతుంది. అలాగే మన ఇంట్లో వాళ్ళు ఉండే వాళ్ళందరికీ కూడా హెల్త్ సరిగ్గా ఉండదు. జస్ట్ మనము కొద్దిసేపు ఒక పది పదిహేను నిమిషాల టైం స్పెండ్ చేసామనుకోండి, మనకి చాలా హెల్తీగా కూడా మనకి ఉంటుంది. అలాగే మనకి ఎలాంటి రోగాలు రాకుండా కూడా మనము కొంచెం వరకైతే మనం జాగ్రత్తగా ఉండొచ్చు. ప్రతి ఒక్క మిర్చిని మనము, మీకు మిర్చి మనకి ఘాటుగా ఉందనుకోండి, కావాలంటే గ్లౌజెస్ వేసుకోండి, మాస్క్ కూడా పెట్టుకొని మనం ఇలా క్లీన్ చేసేసుకున్నామనుకోండి, దానికి ఉన్న దుమ్మంతా కూడా పోయి మనకి చాలా అయితే క్లీన్గా తయారవుతుందన్నమాట. ఇప్పుడు కొన్ని మిర్చీలు, ఇప్పుడు వర్షాకాలం కదండి, లోపల వరకు అయితే బూజు ఉంటాయి. అలాగే ఇలా పౌడర్ లాగా వచ్చేస్తుంది చూసారు కదా, ఇలా తొడమ తుంచగానే పైకి ఇలా గాడుపులాగా వచ్చేస్తుంది అనమాట. అంటే దాని లోపల అంతా కూడా మనకి నమ్ము వచ్చేసి ఫంగస్ వచ్చేసిందనమాట. ప్రతి ఒక్క మిర్చి కూడా కొన్ని అయితే చాలా మటుకైతే ఉన్నాయి. వాటన్నిటిని తొలగించేసుకోవాలి. చాలామంది అయితే అలా తొడుమ తీసేసి వాడుతూ ఉంటారు. దయచేసి అలా చేయకండి. ఇలాగే అన్నిటినీ మిర్చీలను తూడ్చేసుకొని మనం పచ్చడిలో కానీ పోపులో కానీ వేసుకోవచ్చు. అలాగే మనము పులిహోర లేదంటే పచ్చడిలో కూడా ఎక్కువగా వేస్తాము. చాలామంది అలాగే వేసేస్తారు. అలా మాత్రం చేయకండి. టైం ఉన్నప్పుడల్లా ఇలా క్లీన్ చేసేసుకొని ఒక డబ్బాలో వేసేసుకొని ఎండలో కనీసం ఒక రెండు రోజులు పెట్టుకున్నారనుకోండి, పైన ఉన్న ఫంగస్ కూడా మంచిగా క్లీన్ అయిపోతుంది. దాని తర్వాత మీరు యూస్ చేసేసుకున్నారనుకోండి, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రావండి. చూసారు కదండి, నేను అన్నిటినీ తూడ్చాను. ఎంత డస్ట్ ఉందో చూసారు కదా. వైట్ క్లాత్ మొత్తం నల్లగా అయిపోయింది. మీకైతే నేను ప్రూఫ్ చూపిస్తున్నాను. ప్లీజ్ దయచేసి అన్నీ క్లీన్ చేసేసుకొని యూస్ చేసుకోండి. మన హెల్త్కి అయితే చాలా మంచిది, ఇంట్లో పిల్లలకి కూడా చాలా మంచిదండి. చూసారు కదా ఎన్ని పాడైపోయినాయో, పావు కిలోలో ఎన్ని పాడైపోయి వచ్చాయండి. నేను తొన్నలను కట్ చేసుకున్నాను. అలాగే నమ్ము పట్టినవన్నిటిని కూడా తీసేసి పడేస్తున్నాను. ఇప్పుడు మంచిగా ఉన్నవైతే నేను ఎండలో పెట్టేసి యూస్ చేసుకుంటానండి. మీకు కూడా నచ్చిందనుకోండి ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా కంపల్సరీ షేర్ చేయండి. ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది కాబట్టి మనము కొంచెం కొంచెం మనం ఫాలో చేసామనుకోండి, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. వేరే వాళ్ళకి కూడా మనం చెప్పామనుకోండి, వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది. చూడండి ఇప్పుడు అన్ని మిర్చీలు అయితే ఎంత క్లీన్ అయిపోయాయో. ఫస్ట్ ఎలా ఉండేవో ఇప్పుడు ఎలా అయ్యాయి చూసారు కదండి. మనం అన్నీ క్లీన్ చేసేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అన్నిట్లోనూ వాడుకోవచ్చు. మీకు నచ్చితే ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. బాయ్ అండి.